Welcome back to Village Fine Natural YouTube channel. ముందుగా ఎవరైనా మా వీడియోలను కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్న టాపిక్ హైబ్రిడ్ పొట్టి రకాలకు సంబంధించిన కొబ్బరి చెట్ల గురించి అండి. రైతులకు చాలా ఉపయోగపడే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఒక అడుగు భాగం నుంచి చేతికి అందే ఎత్తు నుంచి కాపు తీసుకునే రకాలండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి కొబ్బరి మొక్కలు అడుగు భాగం నుంచి కాయలు కాసి మీకు 35-40 సంవత్సరాల పాటు మంచి దిగుబడినిచ్చే రకాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలు మేము కోయంబత్తూరు దగ్గర పొల్లాచి అనే ఏరియా నుంచి సప్లై చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు మా నెంబర్ని సంప్రదించినట్లయితే ఈ పూర్తి వీడియో చూసి మీరు మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. 30 నెలలకే అడుగు భాగం నుంచి ఇలాగైతే కాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా చాలా కింద భాగం నుంచి వస్తాయి.
మీరు చూస్తున్నది మలేషియన్ గ్రీన్ డార్ఫ్ అనే వెరైటీ అండి కొబ్బరి మొక్కలు. ఈ వెరైటీ మనకి 2 in 1 purpose use చేసుకునే పొట్టి రకాల జాతి అండి. కొబ్బరికాయలు ప్లస్ బొండాలకి రెండింటికి ఉపయోగపడతాయండి. ఈ మొక్కలు చాలా అరుదుగా దొరుకుతాయండి. దిగుబడిని బాగా ఇస్తాయి. అడుగు అడుగున భాగం నుంచి టాప్ కాస్తాయండి. ఒక గెలకి 30 నుంచి 35 వరకు మనకి సంవత్సరంలో 350 కాయల వరకు ఈ చెట్టు నుంచి క్రాప్ తీసుకోవచ్చండి. ఒక సంవత్సరానికి 3 సార్లు క్రాప్ తీసుకోవచ్చు అన్నమాట. ఈ మొక్కలు మీకు కావాలనుకున్న వారు మా నెంబర్ని సంప్రదించినట్లయితే.
నమస్కారం అండి. నన్ను ఎంతగా ఆదరిస్తున్న రైతు సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవి మలేషియన్ గ్రీన్ డార్ఫ్ అనే పొట్టి రకానికి సంబంధించిన కొబ్బరి మొక్కలండి. ఇవి ఇప్పుడు మనకి ఆర్డర్ వచ్చాయండి. వాళ్ళకి ప్రతి ఒక్క మొక్క ఇలా గ్రేడింగ్ చేసి మొక్కలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మొక్క ఇలా గ్రేడింగ్ చేసి మనము పొల్లాచి తమిళనాడు నుంచి ఈ మొక్కలు అనేవి తెప్పించిస్తున్నామండి. ప్రతి ఒక్కరికి ఇలా కావాలనుకున్న వారికి నా నెంబర్ని సంప్రదించినట్లయితే ప్రతి ఒక్కరికి ఇలాగ గ్రేడింగ్ చేసి ఇవ్వగలుగుతానండి. కావాల్సిన వారు నా నెంబర్ని సంప్రదించండి.
58.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మొక్క ఇలా గ్రేడింగ్.
59.